హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మహాశివరాత్రి శుభాకాంక్షలు. చూడండి, మేమైతే పూజ చేయాలని ఫోటోలు, విగ్రహాలన్నీ తీసి పక్కా పెట్టి, ఆ దేవుని రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత నేనైతే కాళ్ళకు పసుపు రాసుకున్నా. ఎవరైనా కాళ్ళకు నుదుటిన బొట్టు, కాళ్ళకు పసుపు కంపల్సరీ రాసుకున్న తర్వాతనే పూజ స్టార్ట్ చేయాలి. మా పాప పూజ సామాన్ అంతా క్లీన్ చేస్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి.
మా పాప అయితే మాణిక్యము, కలశాలు, ప్లేట్లు అన్నీ పీతాంబరంతో మంచిగా నీట్గా చెక్కుమనేటట్టు కడిగేసింది. ఇక నేనైతే ఫొటోస్ అన్నీ మంచిగా క్లీన్గా తుడిచేసి బొట్లు అయితే పెడుతున్నాను. స్వామివారికి, అమ్మవార్లకు అన్ని బొట్లు అయితే పెడుతున్నాను. ఇక మా పాప మాకైతే హెల్ప్ చేసింది నాకు పూజకు. ఇక డైలీ వర్క్ ఉంటుంది కాబట్టి డైలీ అన్నీ తీయలేము కదా, అందుకని. ఇంకా కింద మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఉన్నాయి ఫొటోస్, విగ్రహాలు. ఇక మీద మేము కొన్నే పెట్టుకున్నాం. మల్లన్న గద్దె ఇట్లా అన్నీ కిందనే ఉన్నాయి మాకు. ఇక మీద మా మటుకు ఏదో ఇక పెట్టేసుకున్నాం. ఇంకో వెంకటేశ్వర స్వామి బాగున్నాడా? బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ మహాశివరాత్రి రోజైతే కంపల్సరీ జాగారం కూడా ఉండాలంటుర్రు. దేవుడు ఎంత బాగున్నాడు. ఇక అన్నిటికీ నేనైతే బొట్లు పెట్టేశాను. అమ్మవార్లకు కూడా పెట్టాను, లక్ష్మీ అమ్మవారు. బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే లైక్ చేయండి. ఇక మా అక్క వాళ్ళ ఇంట్లో కూడా మా పాప పోయి వీడియోస్ తీసుకొని వచ్చింది. వాళ్ళ పూజ కంప్లీట్ అయింది. ఇక మేము పూజ టైంలో ఉంటే ఇక మా సారు, మా అబ్బాయి అయితే వంట చేస్తుర్రు చూడండి. వాళ్ళకి తెలియకుండానే వీడియో అయితే తీసింది మా పాప. ఇద్దరు కలిసి అన్నం అయితే వండిర్రు. ఇక కర్రీ, పాలకూర అన్నీ కట్ చేసి పెట్టిర్రు, హెల్ప్ చేసిర్రు. మీ ఇంట్లో కూడా ఎలా చేస్తారా ఫ్రెండ్స్? నాకైతే హెల్ప్ చేస్తారు. వాళ్ళకి తెలియకుండానే వీడియో తీసింది. అన్నం రైస్ వండిర్రు, కండ్రగడ్డ ఉడకబెట్టిర్రు. మా పూజ కంప్లీట్ అయ్యే వరకు పాలకూర కూడా కట్ చేసిర్రు, కానీ ఇంకా మర్రేయలేదు. ఇక ఆ లోపే మేము టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చింది. టెంపుల్కి వెళ్ళాము. ఇవాళ డాడీ ఏం చేస్తుండో చూస్తుండు మా అబ్బాయి. ఫాలో కావాలి కదా ఖచ్చితంగా.
హ్యాపీ శివరాత్రి. ఇప్పుడు మా దేవుళ్ళు ఎన్నెన్ని ఉన్నారో చూపెడతా. ఈ దేవుడు శివుడు.
దేవుని అలంకరణ అయితే అయిపోయింది. బొట్లు పువ్వులు అన్నీ అయితే పెట్టేశాను. ఇక మా కొడుకు అయితే వీడియో తీయమంటే తీసిండు. ఇక మేమైతే దేవుని రూమ్లో కూడా బొట్లు పెట్టి అన్ని ఫోటోలు సెట్ చేసి, ఇక చిన్నగా అన్నీ మంచిగా సెట్ చేసి హారతి అయితే ఇచ్చేసాను. చూడండి, మా పాప అయితే గంట కొడుతుంది మంత్రాలు చదువుకుంటా. మీ ఇంట్లో కూడా పూజ కంప్లీట్ అయిందా ఫ్రెండ్స్? చూడండి, దేవుని రూమ్ ఇగో మాది ఎలా ఉందో చూడండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఓం శంకరుని కాడ కూడా హారతి ఇచ్చేసాము. ఇక అక్కడేమో మా పాప గంట కొట్టింది, ఇక్కడనేమో మా బాబు కొడుతుండు. హారతి అయితే ఇచ్చేసాను. హారతి తీసుకోమన్నా మీకు కూడా అంత మంచి జరగాలని హారతి అయితే మీకు కూడా ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి. దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాలి. ఎప్పుడైనా కోటిలింగాల టెంపుల్కి అయితే వెళ్దుము, కానీ ఈసారి అయితే వేరే టెంపుల్కి వెళ్తున్నాము. ఇక మా ఫ్యామిలీ అందరూ పోదాం అనేసరికి సరే అని ఓకే అన్నాం. ఇగో దుర్గామాత ఇలా చూడండి. ఇక మేమైతే వెళ్ళడం రెడీ అవుతున్నాం, వెళ్తున్నాము, స్టార్ట్ అవుతున్నాం. ఒకటే వెహికల్లో వెళ్ళాము అందరము. ఇక కొంచెం టైట్గానే వెళ్ళాము. రెండే వెహికల్ అయితే ఫ్రీగా ఉండు, కానీ ఒక వెహికల్లో వెళ్ళినాం. మరి ఎక్కడికి బండి ఎక్కక ముందుకు స్టార్ట్ అయింది మా అబ్బాయి వాళ్ళకు. నేను ముందు కూర్చుంటా, నేను ముందు కూర్చుంటా. ఇక బండి ఉంటే కథం, ఇక పిల్లలు ఇదే గొడవ ఉంటుంది. ఇక లేడీస్ అందరూ ఒక టీం, బాయ్స్ అందరూ ఒక టీం. ఫోన్లో పాట పెడితే ఆ పాట పాడుకుంటా రాను బొంబాయికి అనుకుంటా డ్యాన్స్ చేస్తుంది మా పాప అయితే. అసలు గుడికి పోతున్నాం, దేవుని పాటలు వినాలని లేదు, వేరే పాటలు పెట్టంగానే కథం అవే పాటలతో డ్యాన్స్ చేస్తుంది చూడండి. ఇక వేరే వాళ్ళ ముచ్చట పెట్టుకుంటున్నాం. టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి కదా ఫ్రెండ్స్.
ఇక బండిలో అయితే మేమందరం ఇలా కూర్చున్నాము. కొంచెం పిల్లలు అయితే పెద్ద అయితే ఒక్క వెహికల్ అయితే పట్టనే పట్ట. చూడండి ఫ్రెండ్స్, ఇక బండిలో అయితే పాటలు పెట్టిర్రు. ఇక మా పాప పాడుకుంటూ డ్యాన్స్ అయితే చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. ఎటన్నా పోతే పిల్లలకి చాలా సరదాగా ఉంటుంది. మనకి అందరం కలిసి పోతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలా పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి, పిల్లల ఎంజాయ్మెంట్ అలా ఉంటుంది. ఇక మేమైతే టెంపుల్ అంటే ఇక్కడ పొట్లపల్లి ఊరు పేరు. అక్కడ లింగం ఉంటుంది. ఆ లింగం అనేది ఇయర్ ఇయర్ కొంచెం పెరుగుతుందట. ఇక మా పాప అయితే డ్యాన్స్ చేస్తూనే ఉంది కంటిన్యూగా. మనియాలు చూడండి ఫేస్ ఎలా పెడతాడో, వీడియో తీస్తుందని తెలిసి కూడా అలా పెట్టిండు. క్యూట్ బాయ్ మనియాలు కదా. ఇక మా పాప అలా డ్యాన్స్ చేసింది. ఇక ఊరికైతే వచ్చేసాము, పొట్లపల్లి ఊరు. చూడండి ఫస్ట్ ఎంట్రన్స్ ఇక్కడ ఇగో నంది ఉంది, లింగం ఎదురుగానే ఉంది, కాకపోతే బయట ఉంది, లింగం అనేది లోపల ఉంది. చూడండి, అత్తమ్మ మామయ్యనైతే లింగానికి అభిషేకం అయితే చేస్తారు లోపలికి వెళ్ళి. ఆ లోపల ప్లేస్ అనేది చాలా చిన్నగా ఉంది, అందుకనే అందరం వెళ్ళరాదని ఒక్కొక్క ఫ్యామిలీ అయితే వెళ్ళాము. ఇక్కడ మాత్రం ఈ దేవుడు స్వయంభుగా వెలిసిన మల్లికార్జున స్వామి. ఇక్కడ ఈ దేవుడు ఏ శుభకార్యంకైనా ఏ పని మొదలు పెట్టినా ఇక్కడికి వచ్చి మొక్కి మాత్రం పోతే సక్సెస్ అయితే అవుతుందట. ఇక్కడ పంతులు అయితే చెప్తుర్రు, ప్రతిదీ ఏది మొదలు పెట్టినా ఇక్కడికే వస్తారమ్మా అని చెప్పారు. మాకైతే దేవుడు కూడా అలాగనే అనిపించిండు. చూడండి మల్లికార్జున స్వామి ఎలా ఉన్నాడో చూడండి. బాగుంటే లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము
రెండు ఆకులది పనిచేయదు, మూడు ఆకులది పనిచేస్తుంది. ఒక రంధ్రం చుట్టూ ఉంటుంది దానికి, అట్లయితేనే పనిచేస్తుంది.
ఒక్క ఆకు పనిచేయదు,
ఒక ఆకు పనిచేయదు, ఏది పనిచేయదు. ఇంకా అంటే ఇది ఇటు రావాలి. ఎప్పుడైనా శివాలయంలో గుర్తుంచుకోవాలి, ఇటు రావాలి, ఇట్లా పెట్టద్దు. ఇట్లా పెడితే పనిచేయదు, ఫలితం ఉండదు మనకు. ఇట్లా పెడితేనే ఫలితం దక్కుతుంది. ఉల్టా. మళ్ళీ ఇది కొమ్మ ఇటు రావాలి, అందరూ ఇట్లా పెడతారు, అనగట్ట ఉంది ఇప్పుడు, అలా పనిచేయదు ఏనాడు.
విన్నారా ఫ్రెండ్స్? మారేడాకు కూడా లింగం మీద ఎలాగా పెట్టాలి అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు పంతులు చెప్పింది విన్నట్టయితే అలాగనే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మాదైతే అభిషేకం కంప్లీట్ అయింది. మా మరిది వాళ్ళు కూడా అభిషేకం చేసిర్రు లింగానికి. కొందరికి తెలియక ఇష్టం ఉన్నట్టు పెడతారు, తెలుసుకొని పెట్టాలి. ఈ స్వామివారికి ఏంటంటే మారేడాకు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే పార్వతీదేవి చెమటతో పుట్టిన చెట్టు అది కాబట్టి ఈశ్వరునికి చాలా ఇష్టము. ఈ మారేడాకంటే, మారేడు పువ్వులైనా చాలా ఇష్టం. ఇక్కడ అమ్మవారి స్వామివారి పాదాలు ఇవి చూడండి. ఇక్కడ మాత్రం స్వయంభుగా వెలిసిన మల్లికార్జున స్వామి. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది అంటుర్రు ఇక్కడైతే. మేమైతే ఫస్ట్ టైం రావడం, నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. గుడి అయితే కంప్లీట్గా కట్టలేదు. చూడండి, గుడి బయట ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే దగ్గరలో ఉన్న మళ్ళా టెంపుల్, ఇక్కడ అదే ఊర్లో కొంచెం దూరంలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో చూడండి. డెకరేషన్ కూడా చాలా బాగా వేసిర్రు. ఇక్కడ పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు. టికెట్స్ కూడా పెట్టిర్రు, 200, 100, 50 టికెటు. కానీ ఇక మేము ధర్మ దర్శనానికి వెళ్ళాము. కాకపోతే బయటనే ఇంత పబ్లిక్ ఉంది, మళ్ళీ గుడి లోపల కూడా చాలా పబ్లిక్ ఉన్నది. ఈ బయట లైన్ కట్టి మళ్ళీ లోపల మళ్ళీ మేము టికెట్ పైనే వెళ్ళినాము. 200 టికెట్ పైన వెళ్ళినాము. అభిషేకం దాంట్లోకి వెళ్ళి స్వామివారిని అయితే అభిషేకం అయితే చేసాము. చూడండి పబ్లిక్ ఎలా ఉన్నారో చూడండి. ఇక్కడ కూడా కొల్లాగాని కట్టేస్తుర్రు. మళ్ళీ డప్పులతోనే మరీ కొల్లాగాని అయితే తీసుకెళ్తున్నారు. అంబొత్తుంది అంబ. లోపలికైతే వచ్చేసాము. వినాయకుడు ఎలా ఉన్నాడో చూడండి ఫ్రెండ్స్. బాగుంటే లైక్ చేయండి. ఈ లింగం దిద్దామంటే అక్కడ పబ్లిక్ ఉండి తీయలేకపోయినాం. మేము దారి మధ్యలో పత్తి కూడా తీసుకొని వచ్చేసాము. చూడండి, అక్కడ ఒక బొమ్మ కొన్నాం, ఆవు బొమ్మ. బాగుంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.